హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు వచ్చేసి శారీస్ అయితే ఇచ్చి వెళ్ళారు. ఈరోజు కాదులేండి, నైటు. సో ఇంకా అర్జెంట్గా అయితే కుట్టివ్వాలి, రేపు లోపు ఇవన్నీ కంప్లీట్ అవ్వాలండి. సో చూశారు కదా, ఇవైతే మీషోలో బుక్ చేసుకున్నారంట వాళ్ళు. సో బాగున్నాయి క్లాత్లు. సో చూసారా, ఇంకా బ్లౌజ్ పీస్ అండి ఇది. సో బాగున్నాయి చీరలు. ఇవైతే రేపటిలోపు కంప్లీట్ చేయాలి. 2 బ్లౌజులు కుట్టాలి, 3 శారీస్కి ఫాల్స్లు వేయాలి, మరి వచ్చేసి 2 బ్లౌజులు కుట్టాలి. సో రేపు పొద్దున్న కల్లా ఇవన్నీ కంప్లీట్ చేయాలండి. చూశారు కదా, ఇంకా 2 ఫ్రాకులు కూడా కుట్టాలి, మరి ఎప్పటికైపోతాయో ఇవి. సో చూశారు కదా, శారీస్ అయితే సూపర్గా, క్లాత్ అయితే పింక్ కలర్ శారీ అయితే సూపర్గా వచ్చిందండి. సో ఈరోజు అయితే ఇలా కనిపిస్తున్నాను. సో అర్జెంటుగా అయితే తీస్తున్నాను. చూసారా, దీనిలలో అయితే ఫ్రాకులు అయితే కుట్టాలి. ఇది వచ్చేసి ఫాల్స్ వేయాలి. ఇంకా ఇప్పుడు వచ్చేసి ఇది వచ్చేసి రెడీమేడ్ అండి, కుట్లు వేయడానికి అయితే ఇచ్చారు. చూసారా, ఇదైతే 3 లేయర్ ఫ్రాక్ అయితే కుట్టాలంట. అందరికీ నచ్చితే లైక్ చేయండి మరి.